Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, జ్యోతిష్య శాస్త్రం లాగానే కలల శాస్త్రం కూడా ఒక వ్యక్తికి భవిష్యత్తులో జరిగే కొన్ని శుభ మరియు అశుభ సంఘటనల గురించి చెబుతుంది. అందుకే మనకు కలలో జరిగే అనేక విషయాల గురించి స్వప్న శాస్త్రంలో ఏం జరుగుతుందో ముందుగానే తెలుసుకోవచ్చు. నిద్రపోతున్నప్పుడు కనిపించే కలలు భవిష్యత్తు గురించి చాలా చెబుతాయి. మరి మనలో ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఏదొక కల వస్తూనే ఉంటుంది. కానీ మనం వాటిని అంతగా పట్టించుకోము. అయితే కలలు అనేవి మన భవిష్యత్తు గురించి ఖచ్చితంగా సూచిస్తాయి. నిద్రపోతున్నప్పుడు చాలాసార్లు కలలను చూస్తుంటాం. అవి నిద్రలేచిన తర్వాత కూడా మనస్సులో, మెదడులో గుర్తుండిపోతాయి. వాటి గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూనే ఉంటాం. మరి ఈ కలలో చనిపోయిన బంధువులు కూడా ఒక్కోసారి కనిపిస్తూ ఉంటారు. మీ కలలో చనిపోయిన బంధువు కనిపిస్తే అలాంటి కలలు భవిష్యత్తులో జరిగే అనేక విషయాలను సూచిస్తాయని స్వప్నశాస్త్రం గ్రంథాలలో చెప్పబడింది. ప్రతి రూపానికి అందులో అర్థం వివరించి ఉంటుంది. మాట్లాడడం, కోపం తెచ్చుకోవడం, చనిపోయిన బంధువులను చూడడం వివిధ సంకేతాలను ఇస్తాయి. మరి ఈ కలలకు సంబంధించిన సంకేతాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కలలో చనిపోయిన బంధువు ఏడుస్తున్నట్లు చూస్తే వాళ్ళ కోరికలు నెరవేరలేదని అర్థం. అంతేకాదు, కలలో మీ నుండి సహాయాన్ని కోరుకుంటున్నారని అర్థం. డ్రీమ్ సైన్స్ ప్రకారం కలలో చనిపోయిన బంధువు కనిపిస్తే వారు మీతో ఏదైనా చెప్పాలనుకుంటున్నారని అర్థం. మీకు సంబంధించిన వ్యక్తిని మీరు చూస్తే వారు మీతో ఏదైనా మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారని అర్థం. కలలో చనిపోయిన బంధువును చూసి మాట్లాడినట్లయితే అది స్వప్నశాస్త్రంలో శుభకలగా పరిగణించబడుతుంది. అంటే ఇది పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయడాన్ని సూచిస్తుంది. అలాగే వారి ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. డ్రీమ్ సైన్స్ ప్రకారం కలలో చనిపోయిన బంధువు కోపంగా ఉన్నట్లు చూస్తే అది కలల శాస్త్రంలో అశుభకరమైన కలగా పరిగణించబడుతుంది. అలాంటి కలలు భవిష్యత్తులో జరగబోయే అవాంఛనీయ సంఘటనల వైపు మిమ్మల్ని సూచిస్తాయి. అలాగే చేసిన తప్పుడు చర్యలకు బాధపడి సరిదిద్దవచ్చు. విన్నారుగా ఫ్రెండ్స్, కలలో చనిపోయిన బంధువులు కనిపిస్తే ఏం సూచిస్తాయో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.